Hi friends, welcome to Sony creations. ఇవాళ క్లాస్ day-18 వచ్చేసి star neck stitching ఎలా అనేది చూపిస్తాను. పేపర్ కటింగ్, క్లాత్ కటింగ్, stitching. నేను ఆల్రెడీ మీకు 2 నెక్స్ చూపించాను. ఇది థర్డ్ నెక్. ఇంక నెక్స్ట్ మాత్రం చూపించండి. ఈ 3 డిజైన్స్ మాత్రం బాగా ప్రాక్టీస్ చేయండి. ఫస్ట్ ఒక పేపర్ తీసుకోండి, దాన్ని ఫోల్డ్ చేసుకోండి. తిప్పేసి వెడల్పు ఎక్కువ ఎటు ఉంటుందో అటే ఫోల్డ్ చేయండి. ఓపెన్స్ అటు ఉండాలి, క్లోజెస్ మన వైపు ఉండాలి. ఇలా ఒక టేప్ తీసుకొని పైన 2 ఇంచెస్ లేదా 2.5 ఇలా నేను 2 పెడుతున్నాను. కింద మెడ పొడవు వచ్చేసి 5 ఇంచులు పెట్టాను. స్కేల్తో ఒక లైన్ వేసేసుకోండి. మీరు ఎంతైనా పెట్టుకోండి, అది మీ ఇష్టం, పేపర్ని బట్టి. పైన ఎంత అయితే పెడతామో కింద 1 ఇంచు ఎక్స్ట్రా పెట్టుకోవాలి, ఇది గుర్తు. కింద నేను 3 ఇంచెస్ పెట్టాను. ఇప్పుడు ఈ లైన్ని ఈ లైన్ని ఇలా క్రాస్గా కలుపుకోవాలి. ఇప్పుడు కింద నుంచి ఒక 2 ఇంచెస్ ఇలా పెట్టేసి ఈ పాయింట్ని ఇక్కడ దీన్ని ఇలా క్రాస్గా కలపాలన్నమాట, వంపుగా. ఇప్పుడు యాస్టీస్ మీరు ఎలా అయితే చేశారో అలాగే కట్ చేసేసేయండి. డ్రా చేస్తారో అలాగే కట్ చేయండి. ఇదిగోండి, చూసారా ఎంత పర్ఫెక్ట్ star neck వచ్చిందో. నెక్స్ట్ వచ్చేసి క్లాత్ మీద కటింగ్ ఇలా చూపిస్తాను. క్లాత్ తీసుకొని సేమ్ ఓపెన్స్ మన అటు ఆపోజిట్ సైడ్లో, క్లోజెస్ మన సైడ్లో ఉండేటట్టు ఫోల్డ్ చేసేసి టేప్ తీసుకొని ఒక 2.5 ఇంచ్ పెడుతున్నాను నేనైతే. నెక్ పొడవు వచ్చేసి 5.5 ఇంచులు. ఒక లైన్ డ్రా చేసుకోండి. నెక్స్ట్ నెక్ వెడల్పు వచ్చేసి 3.5 పెట్టాలి. ఇప్పుడు కింద పై దానికంటే కిందది ఒక హాఫ్ 1 ఇంచ్ ఎక్కువ ఉండాలి. అదే రౌండ్ నెక్స్కి అయితే హాఫ్ ఇంచ్ ఎక్కువ ఉండాలి. బాగా గుర్తుపెట్టుకోండి ఈ పాయింట్ మాత్రం. ఇక్కడ 1.5 2 అలా రావచ్చు, 1 అంతేకాని ఇంకా 3 అలా మాత్రం పెంచకూడదు, తగ్గించకూడదు. ఈ కొలతలు అనేవి చాలు. ఈ పాయింట్ని ఈ పాయింట్ని ఇలా క్రాస్గా కలపండి. ఇప్పుడు ఇలా యాస్టీజ్ ఎలా ఉంటుందో అలా కట్ చేసి చూడండి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దు. నేను చాలా వరకు తక్కువ క్వాంటిటీస్లోనే పెడుతున్నాను. ఇదిగోండి చూసారా, పర్ఫెక్ట్ star neck. ఇప్పుడు మీకు స్టిచ్చింగ్ చూపిస్తాను. ఇలా కార్నర్స్ దగ్గర ఫస్టే ఒక చాక్ పీస్తో కానీ పెన్తో కానీ ఇలా డాట్స్ పెట్టుకోండి. ఒక పావు ఇంచుతో ఇలా స్ట్రైట్గా కుట్టుకొని మళ్ళీ కార్నర్లోకి దింపి నీడిల్ని మళ్ళీ ఇటు స్ట్రైట్గా కుట్టుకోవాలి.
మళ్ళీ ఇక్కడ కార్నర్లోకి ఆపాలి. మీరు మార్క్స్ పెట్టుకుంటారు కదా, కరెక్ట్ ఆ కార్నర్ దగ్గరే ఆపాలి. సూది కింద ఉంచాలి, పాదం పైకెత్తాలి. స్క్వేర్ నెక్ ఎలా అయితే కుడతామో సేమ్ అలాగే. చిన్నగా ఆ కార్నర్ దగ్గరికి వచ్చే ఒక హాఫ్ ఇంచ్ ముందే, ముప్పావు ఇంచు ముందే మీరు చేత్తో కుట్టండి, అప్పుడు బాగుంటుంది. ఇప్పుడు ఇటు తిప్పుకొని కుట్టాలి. మళ్ళీ కార్నర్ దగ్గర ఆపాలి. మళ్ళీ పాదాన్ని పైకి అనేసి ఇటు తిప్పేసుకొని కుట్టాలి. ఇంకా థ్రెడ్ని కట్ చేసేసేయండి. అంతే ఫ్రెండ్స్, star neck ఇదైతే జనరల్ స్టిచ్చింగ్. నేనైతే లైనింగ్, మెడపట్టి, పైపింగ్ ఇవేం చూపించాను, జస్ట్ స్టిచ్చింగ్ వరకు చూపించాను. ఈ కార్నర్స్ బాగా తిరిగేటట్టు ప్రాక్టీస్ చేయండి. Thank you for watching. Thank you all. Next క్లాస్లో మళ్ళీ కలుద్దాం. Thank you.